My channel NITHYADHVI vlogs. ఈరోజు ఏంటంటే
మా డాడీ మీద ప్రాంక్ చేస్తాం.
డాడీ మీద పెద్ద భయంకరమైన ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం.
చూడండి
అదేంటంటే వీళ్ళిద్దరూ ఈమె పౌచ్ స్కూల్లో మర్చిపోయిందో ఏడ మర్చిపోయిందో తెలీదు. సో పోయిందని బాగా ఏడుస్తుంది అప్పటి నుంచి. వాళ్ళ చెల్లె మీద టార్గెట్ చేసింది, నువ్వే తీసుకున్నావు నువ్వే దాచిపెట్టినావు అనేసి.
చూడండి ఫ్రెండ్స్, నిజంగానే కనపడుతుందా మీకు?
ఆగు ఆగు చెప్తా విను.
నిజంగానే కనపడుతుందా మమ్మీ బ్లడ్ లాగా వీడియోలా?
అయితే ఇద్దరు కొట్టుకొని ఫుల్లు ఏమంటారు, ఈమెనేమో ప్యాడ్ తీసుకొని కొట్టింది, ఈమెనేమో పెన్నుతో కొట్టిందో సంథింగ్ దేనితోటో ఒక దానితో కొడితే చూడండి బ్లడ్ ఎంత వచ్చిందని చెప్పి ఇట్లా పెడుతున్నా గీసుకున్నట్టుగా.
అంత పెద్ద తీసుకుంటా
ఇంత పెద్ద అయితేనే కదా మమ్మీ నమ్ముతాడు. నేను గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది.
ఇట్లా లేపి చూస్తున్నాడు. ఏంది ఈడ బ్లడ్ స్కాన్ అయిందా? అంత చిన్న దెబ్బ తాకలే మమ్మీ. ఆ పుల్లతో పెడితే రాదు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కోనేసుకుంటున్నా. నెత్తికి, తలకి, ముఖంకి కోనేసుకుంటున్నా. చూడండి
ఇప్పుడు ఇది బ్లడ్ అనమాట. సో వాళ్ళ డాడీ వచ్చేవరకు చూడాలి ఎట్లుంటుందా ఏంది వీళ్ళ పరిస్థితి, నమ్ముతాడా నమ్మడా, ప్రాంక్ అనుకుంటాడా కనిపెడతాడా చూడండి.
చూడండి, పారిపోతుంది.
ఇదేమో ఈమె గీసుకుంది, ఆమె కొడితే సేమ్ అట్లనే ఉంది నిజంగా. అమ్మో ఆమెకు చూడు నిజంగానే బ్లడ్ వచ్చింది అన్నట్టుగానే ఉంది. అయితే ఇప్పుడు ఇంకెప్పుడు వస్తాడో తెలీదు. ఇప్పటికి చేసి అంటే ఆయన బండి సౌండ్ అవుతున్నప్పుడు వీళ్ళు కావాలని టార్గెట్ చేస్తుంటారు అన్నమాట.
చూపి
అప్పటికి లొల్లి పెట్టి ఏడుస్తూ ఉంటారు, డాడీ చూడు డాడీ ఎట్లా అనేసి ఏడుస్తూనే ఉంటారు అనమాట.
వాటర్ వే.
చూడాలి ఎట్లెట్లుంటుంది. నవ్వుకుంటూ ఏడుస్తుంది. నవ్వులు పోయి నువ్వులు అయినాయి అని చెప్పి ఫుల్ తిడతా నేనేమో ఇంకా. కానీ ఈసారి ఎమ్మడే స్మైల్ ఇవ్వద్దు మమ్మీ, చెప్తున్నా. ఎప్పుడు అట్లనే చేస్తారు మీరైతే, ఎప్పుడు చూడు అట్లనే ఫెయిల్ చేసేస్తున్నాం. అట్లా కాకుండా ఇప్పుడు ఏం స్ట్రిక్ట్గా నిజంగానే గొడవ అవుతున్నట్టు ఆ ఫోన్ని ఆడ పెట్టేద్దాం, టెడ్డి బేర్కి ఛార్జింగ్ పెట్టినట్టుగానే పెట్టేస్తా. డాడీ వచ్చినప్పుడు మెల్లగా వచ్చి ఆన్ చేసి పెడతా, కథం. మీరు నిజంగానే కొట్టుకున్నట్టుగా ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేయాలి. ఫ్రెండ్స్ చూసేద్దాం ఇక వీళ్ళ రియాక్షన్స్, వాళ్ళ డాడీ రియాక్షను,
గీతలు గీసాం మమ్మీ నువ్వే.
ఫ్రెండ్స్, నాకైతే నిజంగానే నొప్పి లేస్తుంది.
వీళ్ళ బాధ.
నిజంగానే నొప్పి
చూపి
మమ్మీ పుల్లతో గీకింది కదా నిజంగానే.
లేస్తుంది అంటే రియాలిటీ రావాలి కదా, అందుకని గీకిన.
నిజంగానే.
పాపం నిజంగానే గీకిన. ఏదైనా రియాలిటీ ఉండాలి కదా మమ్మీ, అందుకే ఈమెకేం నిజంగానే గుచ్చిన.
అమ్మా
బ్లడ్ వచ్చింది, తుడవనిస్తలేదు.
ఇట్లా కారాలి మమ్మీ.
పసుపు పెట్టేద్దాం, ఎందుకంటే దెబ్బ తాకింది పసుపు పెట్టినామని చెప్పొచ్చు.
నమ్మడు.
ఇట్లానే ఉండనిలే.
మమ్మీ ఇట్లా ఇట్లా కారినట్టు.
అట్లయితే కారినట్టు పెడితే వీళ్ళు కావాలని చేస్తున్నా అనుకుంటాడు. కొడితే దెబ్బ తాకింది రెడ్గా అయింది చూడని చెప్పాలన్నమాట గుద్దుకొని.
ఇదైతే తిలకము నిజంగానే లడ్డు ఉంది మమ్మీ.
అందుకే పెట్టిన,
కుంకుమ కంటే తిలకమే
రెడ్గా ఉంది. చూద్దాం ఈసారి.
ఎండిపోయింది,
రియాలిటీ రాదు.
రియాలిటీగా ఉండాలి.
ఎండిపోయింది. ఇంకా అది పోతుందా పోదా అని భయం వేస్తుంది నాకు.
వా, నిజంగానే నొప్పులు వస్తుందా?
నాకైతే ఇంకా సెన్సిటివ్ తలకే
నిజంగా నొప్పులు వస్తుందంటే మాకు చూడండి.
ఈడ ఈడ మధ్యలో
నొప్పి లేస్తుందంటే మాకు, మా పాప కూడా మస్తు నొప్పి లేస్తుంది. అయితే నేను ఫోను ఇక్కడ పెట్టేస్తా, వాళ్ళ డాడీకి తెలియకు.
కనిపిస్తుంది కదా.
ఎందుకు కనిపిస్తుంది మమ్మీ?
లేదు గుర్తొస్తుంది.
నార్మల్ అంటే నార్మల్ అంటే
అంటే ఛార్జింగ్ పెట్టినట్టు పెట్టేసి ఆడ ఇట్లా జస్ట్ ఒత్తేసేసేయాలన్నమాట. బ్యాక్ సైడ్ కెమెరా పెట్టాలి, అర్థమవుతుందా? ఫోన్ మాత్రమే పెట్టి ఈ
సరిగ్గా కనిపిస్తుందో లేదో మనకు తెలియదు కదా. బ్యాక్
టెస్ట్ చేసి ఇప్పుడు ముందే చెక్ చేసి పెట్టాలి. డాడీ వచ్చేట్లా సోఫాలోనే కూర్చుంటాడుగా, అప్పుడు ఏనైనా కూర్చొని, కానీ ఇక్కడ ఎక్కడ కూర్చున్నా అయితే కనిపిస్తాడు కదా.
ఈ సోఫాలో
చూద్దాం.
ఈ సోఫాలో అయితే కంపాడు.
సో ఎప్పుడో వస్తాడో తెలీదు, చూద్దాం ఫ్రెండ్స్.
ఎన్ని సోఫాస్ ఖాళీ చేసి పెట్టాలి. ఇటు సైడ్ ఖాళీ చేసి పెట్టాలి, అటు సైడ్
మనం కింద కూర్చుంటే డాడీ వచ్చి ఇక్కడనే కూర్చుంటాడు. ఓకేనా?
చెల్లెకి హోంవర్క్ చెప్పి.
ఆమె ఏడ్చుకుంటా హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు హోంవర్క్ కంప్లీట్ చేస్తారు అప్పటిదాకా.
మమ్మీ డ్రాప్స్ డ్రాప్స్ మమ్మీ
ఇప్పుడు కాదు, అప్పుడు నిజంగానే ఏడిపిస్తా, టెన్షన్ పడకురి, కొడతా
ఇప్పుడే కాదు, ఎండిపోతుంది.
ఇక్కడ కాదు కళ్ళకి.
తెలుసు కళ్ళలోనే. అప్పుడు కావాలని కొడతా, నిజంగా
మా అమ్మ నిజంగానే కొడుతున్నావు.
వద్దు వద్దు అట్లా ఏడుస్ అమ్మా ఏం ఏడవకమ్మా, నొప్పి లేస్తుంది.
నిజంగానే ఏడవాలి, సరేనా? పాపం నిజంగానే మా పాపకి కొంచెం గీసుకున్నట్టుంది, కొంచెం ఇట్లా గట్టిగా పెట్టిన తిలకం పాపం మండుతుందంట.
గీకినాక ఇట్లా వైట్గా వైట్ అయింది.
మా పాప యాక్టింగ్ స్టార్ట్ చేసింది వాళ్ళ డాడీ వస్తుండని. చూడండి, ఎక్స్పెక్ట్ చేసినంత ఫీలింగ్ రాలేదు మాకైతే. మీకు ఎలా అనిపించింది? అసలు నమ్మడు ఏది సరిగ్గా, అన్నీ బిస్కెట్ చేస్తాడు.
ఆమె నవ్వుతుందా? నిజంగా కొట్టుకుంటే చూడు, ఆమెకి ఎంత బ్లడ్ వచ్చిందో ఈమెకి ఎంత వచ్చిందో. అవును సి చూడు, ఏడుస్తుందా లేదో చూడు, దెబ్బ చూడు ఎంతలా వాసిందో. జోక్ అనుకుంటుండగా అయినా. నొప్పి లేస్తుంది.
గుద్దుడు గుద్దుకుంది.
కుంకుమ కాదు, కుంకుమ కాదు, అది తిలకం.
ఆమె కంటే తిలకమేమో. ఈమెను చూడు ఎట్లా గీసిందో, ఎట్లా గీసిందో చూడు.
నన్ను మాత్రం కొట్టు.
గీస ఎంత కోపం ఉందంటే చింత లేదు కానీ అమ్మా అమ్మా అమ్మా
నొప్పి లేవాలి మరి ఇట్లయితే నొప్పి వేస్తుంది.
నొప్పి లేస్తుందా దానికి?
కరెక్ట్ టైంకి యాక్టింగ్ చేయరు వీళ్ళు, మిగతా అంతా ఓకే.
ఛీ, మీతోటి ఏది కాదు మమ్మీ, వేస్ట్.
మరి నైట్ చేయొచ్చుగా.
కాదు, ఇదేం చెప్పింది అప్పుడు మమ్మీ? నేనైతే ఇలా అస్సలు ఏడవను మమ్మీ. ఈమెనే ఇచ్చింది ప్లానింగ్ ఇలా మొత్తం చిన్నమ్మదే.
నాకు సిగ్గు అవుతుంది.
సిగ్గవుతుందట, సిగ్గవుతుంది. మమ్మీ నేనైతే ఇలా అస్సలు ఏడవను మమ్మీ అని చెప్పింది. బిస్కెట్ చేసి కూర్చుంది.
Prank fail.
ఎప్పుడు ఫెయిల్ అయ్యి చట్ అంత కష్టపడి గీక్పిచ్చుకుంది. మన నొప్పి లేస్తుందని ఇప్పుడు అంటావు, ఇందాక అనలేవు.
ఏడా కదా.
డాడీ వచ్చినప్పుడు యాక్టింగ్ రాలే, ఇప్పుడు యాక్టింగ్ వస్తుంది మా పాపకి.
ప్లీజ్ అయిందంట, టైగర్లు వచ్చి తింటే అని ప్లీజ్ అయిందంట.
ప్లీజ్ కాదు, ఫీల్ అయినా.
బాధపడింది కానీ ఫీల్ అయింది అనకుండా ప్లీజ్ అయినా అంటే.
నిజంగానే గుచ్చుకుంది.
ఏం గుచ్చుకుందమ్మా?
సో ఇది వాళ్ళ ప్రాంక్. నచ్చలేదు ఎవరికి, నచ్చదు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం
కాకపోతే నచ్చకపోయినా కానీ కామెడీ ఉంటుంది కొంచెం, లిటిల్ బిట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నా సూది ఈరోజు నేను హెమ్మింగ్ చేయబోతున్నాను.
అసలు ఈ ప్లానింగ్ అంతా మిన్నుదే, మిన్ను చేసిన ప్లాన్ ఫ్లాప్.
నేనే.
ఫ్లాప్ అయింది ఫ్రాన్స్. ఓ ఇంకా పుల్లలు పెట్టిరు, పుల్లలతోటి కూర్చున్న డాడీ అని చెప్పడానికి. అయ్యా మళ్ళీ కోసింది మిన్ను మనం.
అరే నువ్వే ఇప్పుడు.
మొత్తానికి అనుకున్నది ఒకటి అయింది ఒకటి. మా చిన్న పాప వల్ల అంతా ఫ్లాప్ అయిపోయింది.
పెట్టినా నీ మెడల నా మెడల దీని మెడల గోలుకొండ.
వాళ్ళ డాడీ చూసే టైంకి నవ్వేసిర్రు, దానివల్ల ఫ్లాప్ అయిపోయింది.
ఓకే బాయ్ చెప్పిగా
Bye bye.
చేసినావు అని పెద్ద ఉండే. నువ్వు నమ్మినావు, నువ్వు నవ్వినావు చూడు, దానికి నమ్మలే డాడీ.
నవ్వడం కాదు, టచ్ చేసినప్పుడు ఎవరైనా.
చేయనియరు.
మమ్మ అంటది కానీ అనలే.
దాని జోరు పోనీయరు. అదొక ఫియర్ ఉంటుంది.
ఓ ఇప్పుడు అంటుంది చూడు,
నవ్వు వచ్చింది.
నవ్వేస్తుంది. మిన్నుది అయితే పాపం, మనుది అయితే గుచ్చి పిచ్చుకుంది తెలుసా నిజంగానే.
అవును, నిజంగానే.
తీయ ఇంకో తీయనికి వస్తుంది.
మను అయితే నిజంగానే గుచ్చి పిచ్చుకుంది, నొప్పి రియల్గా రావాలి అని చెప్పి. పాపం అది గుచ్చి పిచ్చుకున్నందుకన్నా ఫీల్ కాలే నువ్వైతే.
లెఫ్ట్ హ్యాండ్ ఇది నొప్పి.
అదే నొప్పి, అదే అన్ని పాపం. కానీ నిజంగానే చెప్పాలంటే
నేనే గుచ్చిన.
చూపి.
పుల్లలన్నీ వెనకాల వేసినామా?
Please like, share, comment and subscribe to my channel Nithyadhvi Vlogs.
Suresh అన్న శ్రీశైలం పోయిండు.
Thank you all.